Audio Jungle.
Bhagat Singh, Rajguru, సుఖ్దేవులు మరణించి తొంభై నాలుగు సంవత్సరాలు అవుతా ఉంది. దానికి సంబంధించి వర్ధంతి దినంగా ఈరోజు మార్చి ఇరవై మూడో తారీఖున మనం నందికొట్కూరు, నంద్యాల జిల్లా నందికొట్కూరులో జరుపుకుంటా ఉన్నాం. ఈ వర్ధంతి యొక్క భగత్ సింగ్, రాజగురు, సుఖ్దేవులనే మనం ప్రాధాన్యంగా తీసుకొని వర్ధంతి జరుపుకోవడానికి గల కారణం ఏంటంటే, ఎందుకంటే వీళ్ళు దేశం కోసం, దేశ ప్రజల కోసం, స్వాతంత్రం రాకముందు, స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా దేశ ప్రజలకి స్వాతంత్రం లేదు. ఈ మతోన్మాద శక్తుల నుంచి పీడిత వర్గాలు, పీడిత ప్రజలు పెట్టుబడిదారుల నుంచి దెబ్బతింటా ఉన్నారు, వారి నుంచి నష్టపోతున్నారు అనే ఒక్క ముఖ్య ముఖ్య ఉద్దేశంతో ఇలాంటి భగత్ సింగ్, రాజగురు, సుఖ్దేవులు మన దేశ ప్రజల కోసం పోరాడి వారి ప్రాణాలను తృణప్రాయంగా ఇరవై మూడు సంవత్సరాలకే భగత్ సింగ్ గారు ఉరికంబాన్ని నవ్వుతూ ఎక్కారు. ఎందుకంటే దేశ ప్రజల కంటే నాకు ఎక్కువైతే ఏమీ లేదు, ఈ దేశ ప్రజలకు సమానత్వం, ఆ ప్రతిదీ ఆర్థిక ప్రతిదీ రావాలా అనే ఉద్దేశంతో మన స్వాతంత్రం కోసం మరణించడం జరిగింది. వారి యొక్క భగత్ సింగ్ గారి యొక్క ఆదేశ ఆశయాలను మనం ప్రజలందరూ కానీ, దేశ ప్రజలు ఇప్పటికైనా సరే యువకులు, విద్యార్థులు, దేశ ప్రజలందరూ వారు ప్రాణాలు ఇచ్చారు మన స్వాతంత్రం కోసం. వారి ప్రాణాలనైనా మనం, వారి ప్రాణాలకు మనం ఇచ్చినందుకు, వారి ప్రాణాలు ఇచ్చినందుకు మనం కూడా దేశ ప్రజలుగా, దేశ యువకులుగా వారి ఆశయాలను సాధించుకునే విధంగా దేశ ప్రజలందరూ భగత్ సింగ్, రాజగురు, సుఖ్దేవుల మార్గంలో నడిచి వారికి వారి ప్రాణాలకు ఉపయోగపడే విధంగా మనం ఉండాలనే ఉద్దేశంతో ఎంసీపీఐ పార్టీగా మనం ఈరోజు ప్రజలను ప్రజల్లోకి వెళ్ళి వారి వర్ధంతిని జరుపుకుంటున్నాము. వారి ఆశయాలను సాధించుకొని వారి ఆశయాల వైపు మనం వెళ్ళి దేశ ప్రజలందరూ దేశం కోసం, ప్రజల కోసం పోరాటాలు చేయాలనే, దేశం కోసం ప్రజల కోసం పోరాటాలు చేయాలా. మన సమస్యలపైన ఈ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి, ఈ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకించాలనే ముఖ్య ఉద్దేశంతో కూడా యువకులు ప్రతి ఒక్కరూ ప్రజలు ముందరికి రావాలా అనేది మేము ప్రజలకు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే భగత్ సింగ్ గారు ఇరవై మూడు సంవత్సరాలప్పుడే దేశ ప్రజల కోసం, దేశం కోసం వారు ప్రశ్నించారు. ఇప్పటికైనా సరే చాలామంది ప్రశ్నించడం మొదలు పెడుతున్నారు, కానీ ప్రశ్నించడం ఆపేస్తున్నారు. ఆ ప్రశ్నిస్తూనే ఉండాలి, ఎప్పటికైనా సరే ప్రశ్నిస్తూ ఉంటేనే మన సమస్యలను మనం సాధించుకోగలము. ఈ దేశం నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు మతోన్మాదాన్ని వ్యతిరేకి పెంచి పోషిస్తున్నారు. వాటికి వ్యతిరేకంగా ఇప్పుడున్నటువంటి ప్రజలు, యువకులు రోడ్లపైకి వచ్చి బయటికి వచ్చి ప్రశ్నిస్తే తప్ప ఈ మన నరేంద్ర మోడీ గారి మతోన్మాద మతోన్మాద నుంచి శక్తులను మనం కూల్చలేము, వాటికి వ్యతిరేకంగా మనం చేయలేము. ఇప్పటి నుంచే చేయాలా. వారిని గద్దె తీస్తే తప్ప మతోన్మాదం అనేది వెనకలికి పోదు. మతోన్మాద శక్తులకు వ్యతిరేకంగానే భగత్ సింగ్ గారు ఆనాడు ఇరవై మూడు సంవత్సరాలకే ఉరికంబం ఎక్కారు. వారిని నిదర్శనంగా తీసుకొని ఇప్పటికీ భగత్ సింగ్ గారు గారు చనిపోయినా కూడా మతోన్మాదం అనేది ఇంకా పెట్టరైపోతుందే తప్ప మతోన్మాదం అనేది వెనక్కి పోవడం లేదు. ప్రజల సమస్యలు అనేది పరిష్కరించే పరిష్కారం కావడం లేదు. ప్రజల సమస్యలు పరిష్కారం కావాలా, మతోన్మాదం అనేది వెనక్కిపోవాలా. మన ప్రజలందరూ, యువకులు అందరూ కూడా ముందరకు వచ్చి వారి ఆశయాలను సాధించుకుంటూ ముందరకు పోవాలనే ఉద్దేశంతో ఎంసీపీఐ పార్టీగా మేము తెలియజేస్తా ఉన్నాము ప్రజలకు, యువకులకు, దేశ ప్రజలందరికీ కూడా. ఈ ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు మరిస్వామి, ఎంసీపీఐయు డివిజన్ ప్రధాన కార్యదర్శి, నందికొట్కూరు.